హలో అండి అందరికీ, నేను మీ డాక్టర్ పద్మజాని, డెంటిస్ట్. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మీ పూజ అయిపోయిందా? మా పూజ అయితే అయిపోయింది, భోజనాలు కూడా అయిపోయాయి. మార్నింగే వీడియో చేద్దాము అనుకున్నా, కానీ పూజ భోజనాల వల్ల చాలా లేట్ అయిపోయింది. అందుకే ఆఫ్టర్నూన్ వీడియో చేస్తూ ఉన్నా. మరోసారి నా సబ్స్క్రైబర్లందరికీ, ఇంకా ఎవరైనా మొదటిసారి నా వీడియోస్ చూస్తూ ఉంటే వాళ్ళందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. డైలీగా మనం ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ఆల్మోస్ట్ నేను వీడియోస్ అయితే చేసేసా. ఎవరైనా మొదటిసారి ఈరోజే నా ఛానల్ని చూడడం ఫస్ట్ టైం అయితే నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నా సబ్స్క్రైబర్లందరికీ మీకు ఈ సంవత్సరం ఎటువంటి విఘ్నాలు ఉండకూడదు, మీరు ఏ పని కోరుకున్నా అది వెంటనే సక్సెస్ అవ్వాలని నేనైతే కోరుకుంటూ ఉన్నా. మరోసారి మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.